నివసించుటకు చిన్న నిలయమొక్కటి దక్క గడన సేయుటకు ఆశపడను నేను. ఆలు బిడ్డలకునై ఆస్తి పాస్తులు కూర్ప పెడతోవలో పాదమిడను నేను. నేనాచరించని నీతులు బోధించి రాని రాగము తీయలేని నేను. సంసార యాత్రకు చాలినాతకు మించి గుట్టి గవ్వయు కోరుకొనను నేను. కులమతాలు గీచుకున్న గీతల జొచ్చి పంజరాన కట్టుపడను నేను. నిఖిల లోకమెట్లు నిర్ణయించిన నాకు తరుగలేదు విశ్వనరుడ నేను, తరుగలేదు విశ్వనరుడ నేను అని తనకు తానుగా ప్రకటించుకున్నటువంటి మహాకవి కవికోకిల నవయుగ చక్రవర్తి గుర్రం జాషువా గారి పురస్కారం నాకు తెలిసిన ఒక గొప్ప తెలుగునాట, ముఖ్యంగా శ్రీకాకుళం తీరాన ఒక గొప్ప కవి గంటేడ గౌరవనాయుడు గారికి ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా మన కృష్ణా తీరంలో ఉన్నటువంటి ఒక గొప్ప పద్య కవి గురువు గారు గుమ్మా గారికి ఇవ్వడం కూడా చాలా ఆనందంగా ఉంది. గంటేడ గౌరవనాయుడు గారు పాట మీరు వింటారు, ఒక విధంగా అణువణువు పరవశించి గుంటూరు నేలంతా ప్రతి స్కూల్లో ఆ పాట పాడని పిల్లలు లేరు. బాలల రంగస్థలం గుంటూరులో నిర్వహించినప్పుడు ఐదు వందల మంది పిల్లల చేత ఏకబికిన పాడుదమా స్వేచ్ఛాగీతం ఎగరేయుదమా జాతి పతాకం, పాడుదమా స్వేచ్ఛాగీతం ఎగరేయుదమా. దిగంతాలని నదించి విశ్వవిఖ్యాతి నందగా జాతి గౌరవం పాడుదమా స్వేచ్ఛాగీతం ఎగరేయుదమా జాతి పతాకం. ఈ పాటే కాదు, ఆయన గొప్ప కథకుడు, గొప్ప కవి, గొప్ప గేయకారుడు కూడా. నా దేశ గత చరిత్ర నిత్తుటి మరక, అయినా నా తల్లి మనసు మీ గడతరక. ఆ పాట రాసింది ఆయనే. గాయాలను మరచి మధుర గేయాలను ఆలపించి విశ్వవీణ తంత్రులపై విమలగానమవుతున్నది నా దేశ గత చరిత్ర నిత్తుటి మరక. అయినా నా తల్లి మనసు మీ గడతరక, అయినా నా తల్లి మనసు మీ గడతరక. దేశం ఏదైనా కాలం ఏదైనా చెప్పే చదువేదైనా బాల్యమొక్కటే. పువ్వంటి పసిప్రాయం వసివాడిపోకుండా కాపాడే బాధ్యత అందరిది, మన అందరిది. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. వ్యాపారం వలలో చదువు చేప కాకూడదు, కాసుల గాలానికి విజ్ఞానం బలి కాకూడదు. పువ్వు వంటి పసిప్రాయం వసివాడిపోకుండా, పువ్వు వంటి పసిప్రాయం వసివాడిపోకుండా కాపాడే బాధ్యత అందరిది, మన అందరిది. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి. ఈ పాటే కాదు, ఆయన రాసిన ప్రతి పాట ఈ సమాజంలో విద్యకి, దేశభక్తికి నిరంతరమైనటువంటి ఒక అద్భుతమైన గేయాలు ఆయన రచించారు. ఒక పాట చెయ్యెత్తి జైకొట్టు తెలుగోడా పాటతో వేములపల్లి శ్రీకృష్ణ గారి ఖ్యాతి వస్తే, పాడుదమా నాదేశ చరిత్ర, అదేవిధంగా విజ్ఞానంతోనే వికసించు జగత్. ఇంకో పాట కూడా ఉంది, పాడరా ఓ సోదరా నవ భారతం నీదిరా, పాడరా ఓ సోదరా నవ భారతం నీదిరా, సస్యశ్యామల విభవోత్సవ గీతాలాపన చేయరా, పాడరా ఓ సోదరా నవ భారతం నీదిరా. ఇలా అనేక అద్భుతమైన పాటలు రాసినటువంటి ఆ మహాకవికి జాషువా పురస్కారం రావడం.
పాటకు సరిజోడు.
అవును సార్, అవును. పాటకి సరిజోడు పని, పనితో సరిజోడు పాట అని రాసినటువంటి పాటలు చాలా ఉన్నాయండి. ఒక విధంగా ఆయన పాటలతో ఒక రోజంతా ఒక ఆలాపన చేయొచ్చు. నిజంగా ఇక్కడ జరుగుతున్న జాషువా పురస్కారం పాటకి సత్కారం, పాటకి సత్కారంగా మేము భావిస్తున్నాం. గుమ్మా గారి గురించి సార్, మీరు పద్యంలో మీరు అసలు మిమ్మల్ని మించిన వాళ్ళు లేరు. మీ గురించి మా లాంటి వాళ్ళు చెప్పడం సాధ్యం కాదు, ఎందుకంటే మేము గాయకులం కాబట్టి మీరు వర్ణించాలి. అందుకని గొప్ప పురస్కారం పాటకి ఇస్తున్నందుకు మేము చాలా ఆనందపడతా ఉన్నాం. అందుకే దేవేంద్ర గారు అంటారు, సాహితీ సమరాంగణాన జ్వలించిన అగ్నిశిఖ మనిషి కొరకు పూర్తి కాని అనంతమైన ప్రేమ లేక మానవత్వ మణిమాణిక్యాల కోసమా జాషువా. తెలుగు పలుకులు పులికే కోకిలమ్మ కువా కువా, అలుపులు పులికే కోకిలమ్మ కువా కువా, అనువదిస్తే అవుతుంది మహాకవి జాషువా. అణగారిన పన్నులు పెట్టిన పొలుకేకవా జాషువా జాషువా సాహిత్య ఏరువాక, తెలుగు వెలుగు పంచుతావు జీవముందు దాకా జాషువా మహాకవి జాషువా, జాషువా మహాకవి జాషువా. అటువంటి గొప్ప పురస్కారం అందుకుంటున్న గొప్ప గేయకారుడికి, గొప్ప పద్యకారులకి ఇద్దరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ thank you sir.